డాక్టర్, ఇప్పుడు HeartFailure గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు హార్ట్ ఫెయిల్యూర్లో రాబోయే ముందు కానీ ఒక ఐదు రోజుల ముందు కానీ వచ్చింది అని తెలియటానికి శ్వాస తీసుకోవటంలో కష్టంగా అనిపిస్తుంది. ఈ శ్వాస తీసుకోవటం కష్టమని అనిపించినప్పుడే HeartFailure అవుతుందా అనేది ఇత ఈ HeartFailure అయ్యే వ్యక్తికి ఏమైనా సంకేతాలు వస్తాయా, లేదా ఇలాంటివి రాకముందే ఇతను ముందుగా శ్వాస కష్టంగా ఉంటుంది దేనికి కారణం అనేది ఎలా గుర్తించగలుగుతారు? ఇప్పుడున్న మీరు చెప్పిన ఏఐ టెక్నాలజీ ద్వారా దీన్ని ఏమన్నా ముందుగా గుర్తించడానికి ఏమన్నా అను అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఏమైనా ఉపయోగిస్తున్నారా?
ఇప్పుడు చాలా మందికి మనం ఇందాక ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు మూడు నాలుగు బ్లాక్స్ ఉన్నా కూడా అది చిట్లేంత వరకు సిమ్టమ్స్ ఉండవు, నెంబర్ వన్. నెంబర్ టూ, చాలా మంది వస్తూ ఉంటారు, ఏంటి ఏమైందంటే నాకు నాలుగు రోజుల నుంచి ఆయాసంగా ఉందంటారు. వాళ్ళకి హార్ట్ పెయిన్ ఏమి రాదు, కానీ ఎప్పుడైతే ఆయాసం వచ్చిందో మూడు నాలుగు బ్లాక్స్ ఉన్నా కూడా అది చిట్లేంత వరకు సిమ్టమ్స్ ఉండవు, నెంబర్ వన్. నెంబర్ టూ, చాలా మంది వస్తూ ఉంటారు, ఏంటి ఏమైందంటే నాకు నాలుగు రోజుల నుంచి ఆయాసంగా ఉందంటారు. వాళ్ళకి హార్ట్ పెయిన్ ఏమి రాదు, కానీ ఎప్పుడైతే ఆయాసం వచ్చిందో నడిచేటప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, నిద్రలో కానీ, బాత్రూమ్కి వెళ్ళి వచ్చినా కూడా ఆయాసం వచ్చింది అని అంటే అది కనుక గుండెకి వెళ్ళే రక్తనాళాల్లో బ్లాక్స్ వల్ల కనుక అయితే అది సైలెంట్గా హార్ట్ అటాక్ వచ్చి అప్పటికే గుండె ఇరవై ఐదు శాతం పైగా డ్యామేజ్ అయిపోయింది అని అర్థం. అప్పుడు HeartFailure వస్తుంది. అంటే ఉన్న ఐదేళ్లలో సుమారు ఒక రెండున్నర ఏళ్ళు, ఒక రెండు ఏళ్ళు, రెండున్నర వేళ్ళు, రెండు వేళ్ళు దెబ్బతింటే అప్పుడు పంపింగ్ ప్రెషర్ లోపల పెరిగి ఆయాసం వస్తుంది. చాలామంది మా షుగర్ పేషెంట్లు కానీ, లేకపోతే ఈ బీపీ పేషెంట్లు కానీ, అసలు ఏమి ఈ జబ్బులు లే జబ్బులు లేని వాళ్ళు కూడా ఆయాసం వచ్చిందండి. ఇంతకుముందు నేను నడుస్తున్నప్పుడు ఏమి ఉండేది కాదు, మూడు అంతస్తులు ఎక్కేవాడిని. సో ఇప్పుడు ఒక అంతస్తు ఎక్కగానే ఆయాసం వస్తుంది, ఏదో వీక్నెస్ వల్ల, షుగర్ ఉంది కదా వీక్నెస్ వల్ల వచ్చింది అనుకున్నాను అని అంటారు. వాళ్ళల్లో మనం ఏఐ ఆధారిత ఈసీజీ చూస్తే చాలా మటుకు అందులో మనకి రీజనల్ వాల్ మోషన్ అబ్నార్మాలిటీ అని, లోపల ప్రెషర్స్, అయితే కండరంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎమైలాయిడోసిస్ అని, సార్కాయిడోసిస్ అని, ఇలా రకరకాల జబ్బులు ఉంటాయి. అవన్నీ కూడా ఈరోజు మనం చాలా ఎర్లీగా పట్టుకోగలుగుతున్నాం. ఆయాసం వచ్చింది అంటే గుండె జబ్బు ముదిరినట్టు లెక్క. అది గుండె వల్ల అయితే, ఊపిరితిత్తుల వల్ల ఆయాసం అవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. కానీ మనం కనిపెట్టలేరు వాళ్ళు. ఏదో ఊపిరితిత్తులు నాకు ఇదివరకే జబ్బు ఉంది దానివల్ల, లేకపోతే నాకు నీరసంగా ఉంది, షుగర్ ఉంది అందువల్ల ఆయాసం అనుకుంటారు. షుగర్ వ్యాధి వల్ల ఆయాసం రాదు, unless there is a serious cardiac problem.